Snapchat funny filter challenge అనమాట. అసలే మన స్మైలింగ్ ఫేస్ ఎప్పుడు నవ్వు వస్తూనే ఉంటుంది, నవ్వకుండా ఎట్లా ఆపుకుంటాం?
చేయడానికి వీడియో ఫన్నీగానే ఉంది కానీ నిజంగా మస్తు గలీజ్ ఉంది.
Hello everyone, welcome back to my channel Anjali trend. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి ఒక కొత్త వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. మొన్న ప్రాంక్ వీడియో చూసిరు కదా, సో అందరు అయితే నవ్వుకున్నారని అనుకుంటున్నాను. సో మళ్ళీ మిమ్మల్ని నవ్విద్దామని ఒక ఫన్నీ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేసాను. అదే Snapchat funny filter challenge అనమాట. సో వీడియో అయితే మస్తు ఫన్నీగా అండ్ ఎంటర్టైనింగ్ అయితే ఉండబోతుంది. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, మస్తు నవ్వుకోండి. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. మరి ఛాలెంజ్ అంటే నేను ఒక్కదాన్నే చేయడం ఉండదు కదా, సో ఇంకొకరు కూడా కావాలి కదా. సో ఇంకొకరిని ఎవరు తెచ్చుకున్నారంటే నా ఫ్రెండ్ అనమాట. సో తనకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, లావణ్య కిషోర్ అని. చాలాసార్లు ఈ పేరు మన ఛానల్లో వినే ఉంటారు. సో తనను, మా ఫ్రెండ్ని అయితే నా వీడియోలోకి తీసుకొచ్చాను. So Lavanya introducing in my channel first time. So ఇప్పుడే జస్ట్ now అయితే లావణ్య కిషోర్ ఛానల్లో కూడా మ్యాంగో ఛాలెంజ్ చేసినాం అనమాట. అంటే పుల్లటి మామిడికాయ ఎవరు ఫస్ట్ తింటాం అనేది ఫుడ్ ఛాలెంజ్ చేసినాం.
ఫుడ్ ఛాలెంజ్ అనమాట.
వీడియో అయితే మస్తు ఫన్నీగా వచ్చింది అది కూడా. సో లావణ్య కిషోర్ ఛానల్కి ఆ ఛాలెంజ్ కూడా చూడాలనుకున్న వాళ్ళు లావణ్య కిషోర్ ఛానల్కి వెళ్ళి ఆ ఛాలెంజ్ కూడా చూడండి. మస్తు అంటే మస్తు నవ్వుకుంటారు, చాలా రాగుంది వీడియో. సో ఆ వీడియో అయితే చూడండి. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో వీడియో ఏంటంటే స్నాప్చాట్వి ఫన్నీ ఫిల్టర్స్ అనమాట. సో చాలామంది చేస్తున్నారు కదా, అందుకే మేము కూడా ట్రై చేస్తున్నాము. ఇది ఇంకేంటంటే మొత్తం వాటర్ మొత్తం నోట్లో పెట్టుకోవాలి. ఎవరు ఏ ఫిల్టర్ వచ్చినా కానీ నవ్వకుండా ఉండాలి అనమాట. ఎవరైతే నవ్వకుండా ఉంటారో వాళ్ళే గెలిచినట్టు అనమాట. మేబీ వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే స్నాప్చాట్లో ఇంకా ఆబ్వియస్లీ అందరికీ తెలుసు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్టర్స్ ఉంటాయి. నార్మల్గా చూస్తేనే ఆ వీడియోస్ తోటి చాలా మంది ప్రాంక్స్ కూడా చేశారు కదా, సో అందుకే చేద్దాం అనుకుంటున్నాము. మీరైతే గైస్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, మిమ్మల్ని నవ్విద్దామనే ఈ చిన్న ప్రయత్నం అనమాట. సో మీరైతే ఫుల్ నవ్వుకోండి, మేము బలైపోతాం. అత్తలేదు.
నువ్వు ఎక్కువ ఇప్పుడు.
సో ఇప్పుడు చేసిన ఫస్ట్ ఫిల్టర్లో మాత్రం నవ్వకుండా అయితే నేనే ఉన్నానన్నమాట. So let's try second filter.
అసలే మన స్మైలింగ్ ఫేస్ ఎప్పుడు నవ్వు వత్తనే ఉంటుంది, నవ్వకుండా ఎట్లా ఆపుకుంటాం? అక్కడ దారుణంగా వస్తుంది.
ఎంత స్మైలింగ్ ఫేస్ అయినా కానీ ఛాలెంజ్ గెలవాలంటే నవ్వును ఆపుకోవాలి.
దాంట్లో అంటే ఏమైంది కానీ ఇలా మాత్రం ఓడిపోయేటట్టే ఉన్నాను.
చేయడానికి వీడియో ఫన్నీగానే ఉంది కానీ నిజంగా మస్తు గలీజ్ ఉంది. ఎందుకు గలీజ్ అంటే నోట్లో నీళ్ళు ఇట్లా బయటకు వస్తుంటే బంక బంక. సో సెకండ్ ఫిల్టర్లో అయితే
ఇద్దరం ఒకసారి.
ఇద్దరం నవ్వామన్నమాట.
అవును, నాకైతే ముక్కులో నుంచి వచ్చిన వాటర్
వాటర్ బయటికి రాకుండా ఉండాలి కదా, సో ఇద్దరికి వచ్చినాయి water.
ఇద్దరికి వచ్చేసినాయి.
So let's try third filter.
Third filter.
నేనైతే నిజంగా ఇందులో ఓడిపోయినా.
సో ఫస్ట్ది లావణ్య గెలిచింది, సెకండ్ది ఇద్దరం ఓడిపోయినాం.
థర్డ్ కూడా ఇద్దరం ఓడిపోయినాం. యా
నేను ఉంచలే బయటికి.
అవునా? ఓకే. యా థర్డ్ కూడా నేనే ఓడిపోయా.
నాకు 1 పాయింట్, లావణ్యకి 1 పాయింట్. సెకండ్ అంటే ఇద్దరం బ్యాలెన్స్ చేసినాం, నీకు 1 పాయింట్, నాకు 1 point.
Yeah
So now fourth.
నాకు అత్తలేదు, అత్తలేదు. అమ్మో దారుణం.
ఘోరం.
సో చూసారు కదా, ఇప్పుడే లావణ్యతోనైతే Snapchat funny filter challenge అయితే కంప్లీట్ చేసుకున్నాము. మేమైతే మస్తు నవ్వుకున్నాము, మీరు కూడా అంతే నవ్వుకున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఎలా అనిపించింది, ఎంటర్టైనింగ్గా ఉందా లేదా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. నా ఛానల్తో పాటు లావణ్య కిషోర్ ఛానల్ కూడా చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే అనమాట ఈ వీడియో. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు కమెంట్ చేయండి. సో ఎక్కువ మందికి నచ్చితే ఇలాంటి వీడియోస్ ఎక్కువ చేయడానికి అయితే ట్రై చేస్తామన్నమాట. సో ఇది ఇవాల్టి వీడియో. Tata, bye bye.